హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేసి subscribe చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, అందరికీ కామన్గా యూజ్ అయ్యే టిప్. మనం అందరి ఇళ్ళలో కామన్గా రెగ్యులర్గా ఈ కందిపప్పును అయితే వాడతాము. మనం కందిపప్పు ఒకేసారి కేజీ హాఫ్ కేజీ తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది తొందరగా పురుగు పట్టేస్తుంది. మనం షాప్లో కొన్నిసార్లు వాటర్ చల్లి రావడం వల్ల అది తొందరగా బూజు అనేది వచ్చేస్తుంది. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ పైన హీట్ చేసి అది చల్లారిపోయిన తర్వాత కొంచెం కుకింగ్ ఆయిల్, పసుపు ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసి మనం డబ్బాలో కనుక స్టోర్ చేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే కందిపప్పు అనేది పురుగు పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. అందులోకి మనకి తెల్ల పురుగు కానీ నల్ల పురుగు కానీ అలాంటిది అయితే రాదు. మనం ఎన్ని కేజీలు తెచ్చుకున్నా సరే ఇలా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే కందిపప్పు అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. అందరి ఇళ్ళలో కూడా ఈ కందిపప్పునైతే వాడతారు కదా, కామన్గా వాడే పప్పు కాబట్టి మనం ఇలా కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు కందిపప్పు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎన్ని కేజీలు తెచ్చుకున్నా ఎన్ని రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే కందిపప్పు అయితే చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ప్రోమోగ్రానైట్ అనేది చాలామంది రెగ్యులర్గా తింటారు. పిల్లలకి మనం స్నాక్ బాక్స్లో పెట్టి ఇలా గింజలు తీసి పెట్టాము అనుకోండి, కొద్దిసేపటి తర్వాత అందులోనే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, కొంచెం టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. అలా వాటర్ రాకుండా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసి మనం బాక్స్లో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డే ఎన్ని అవర్స్ ఉన్నా సరే దానిమ్మ గింజలు అనేది టేస్ట్ అనేది చేంజ్ అవ్వవు, అందులో నుండి వాటర్ అనేది బయటికి రాదు. ఇలా లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పిల్లలకి స్నాక్ బాక్స్లో కనుక పెట్టాము అనుకోండి, ఇలా లెమన్ యాడ్ చేసి పెట్టాము అనుకోండి, టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో ప్రతి ఒక్కరు మార్నింగ్ చేసే మిస్టేక్ ఏంటంటే హడావిడిలో పడి స్టవ్ పైన పాలు పెట్టేసి మర్చిపోతూ అవి పొంగిపోతాయి. ఎప్పుడైనా సరే స్టవ్ పైన పాలు పెట్టేటప్పుడు పాలు అడగంటకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొన్ని వాటర్ అనేది వేసి తర్వాత పాలు అనేది వేసి కనుక మనం పెట్టాము అనుకోండి, తర్వాత పాలు అనేది పొంగకుండా ఉండాలి అంటే కొంచెం నెయ్యిని తీసుకొని ఇలా గిన్నె చుట్టూ అప్లై చేసి మనం స్టవ్ పైన కనుక పెట్టాము అనుకోండి, మనం హై ఫ్లేమ్లో పెట్టినా సరే పాలు అనేది పొంగకుండా ఉంటాయి. ఈవెన్ మనం చూడాల్సిన పని కూడా లేదు, పాలు పై వరకు వస్తాయి, బట్ గిన్నె నుండి పొంగిపోకుండా ఉంటాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం ఎంతసేపు పాలను మరగబెట్టినా సరే పాలు అనేది అడగంటవు, అలాగే పొంగిపోకుండా ఉంటాయి. మనం మార్నింగ్ హడావిడిలో పడి మర్చిపోయినా సరే ఇలా నెయ్యి రాసి పెట్టడం వల్ల పాలు అనేది ఎంతసేపు స్టవ్ మీద ఉన్నా సరే పొంగిపోకుండా ఉంటాయి. దీనివల్ల మనం క్లీన్ చేసే బాధ తప్పుతుంది, మనం పడే టెన్షన్ కూడా పోతుంది. మనం రెగ్యులర్గా ఈ టిప్ అయితే ఫాలో అయ్యాము అనుకోండి, మార్నింగ్ అనేది హర్రీ బరీ టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు, ఇలా కూల్గా పనులన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో పూజ అయితే చేస్తాము. పూజ చేసిన తర్వాత దేవుడికైతే ఇలా హారతి పళ్ళెంలో హారతి అయితే ఇస్తాము. హారతి పళ్ళెం అంతా కూడా అదే మట్టి అంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది హారతి కర్పూరం వేయడం వల్ల. అలా నల్లగా అయిపోకుండా ఉండాలి అంటే కొంచెం గోధుమ పిండి వేసి ఆ మధ్యలో హారతి కర్పూరం పెట్టి వెలిగించాము అనుకోండి, హారతి పళ్ళెం అనేది నల్లగా అవ్వదు, జిడ్డు పట్టదు. మనకి క్లీన్ చేసుకున్నా సరే ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఎప్పుడైనా స్నాక్స్ కానీ ఏదైనా అప్పలు కానీ చేసినప్పుడు ఇలా పిండి అనేది జల్లించుకుంటాము. జల్లించుకున్నప్పుడు మనం ఇలా మూవ్ చేయడం వల్ల పిండి అనేది గాలికి బయట పడిపోతుంది. మళ్ళీ దాన్ని డబల్ డబల్ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా బయటపడకుండా నీట్గా మనము చేసుకోవాలి అంటే ఒక గ్లాస్లో పిండిని తీసుకొని జల్లెడ పైన పెట్టి జస్ట్ మూవ్ చేసాము అనుకోండి, పిండి అంతా కూడా కిందికి కారిపోతుంది. మనం బయట కూడా పడదు. మనం ఏ ప్లేస్లోనైతే జల్లెడ కనుక మూవ్ చేసామో అదే ప్లేస్లో పడుతుంది. ఇలా చేయడం వల్ల మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. మనం జల్లెడ పట్టుకున్నా కూడా చాలా నీట్గా పిండి అనేది అంతా ఒకే దగ్గర కారిపోతుంది. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. మనం బియ్యం అనేది ఒకేసారి twenty five kgs fifty kgs తెచ్చైతే store చేసుకుంటాము. వన్స్ మనం బస్తా ఓపెన్ చేసి గాలికి పెట్టాము వర్షాకాలంలో అనుకోండి, అవి తొందరగా పురుగు వచ్చేస్తాయి. నల్ల పురుగు, తెల్ల పురుగు వచ్చేస్తుంది. మనం పెట్టుకోవాలన్న ప్రతిసారి వాటిని చెరగాలి, క్లీన్ చేయాలి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక రెండు మూడు మిరియాలు, అలాగే కొంచెం రా సాల్ట్, వీటన్నిటిని వేసి ఒక మూటలాగా చేసుకోవాలి. తర్వాత అది ఊడిపోకుండా ఒక rubber band, cash and rubber band ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ వేసి మనం ఏదైతే బియ్యం బస్తా ఓపెన్ చేసిన బస్తా ఉంటుంది కదా, ఆ బస్తాలో వేసి మనం గాలి తగలకుండా మూట కనుక కట్టి పెట్టాము అనుకోండి, మనకి బియ్యం అనేది ఎన్ని రోజులున్నా సరే పురుగు అనేది పట్టవు. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా తీసి అనేది వాడుకోవచ్చు. మనం మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా బియ్యం బస్తాల్లో కనుక మనం తీసిన ప్రతిసారి వీటిని కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. ఇలా మనం ఇంట్లో యూస్ చేసే రేషన్ బియ్యం కానీ, మనం ఇంట్లో తినే బియ్యం కానీ, ఏ బియ్యంలోనైనా సరే ఇలా ఒక్కసారి వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం బియ్యం బస్తా అయిపోయే వరకు టెన్షన్ అనేది ఉండదు. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా డైరెక్ట్ ఈజీగా తీసి పెట్టుకునేలాగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో కర్రీస్లోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చిని అయితే వాడతాము. అవి కట్ చేసిన తర్వాత మన చేతులు అనేది మంట వచ్చేస్తాయి. తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్న, పిల్లలకి స్నానం చేయించినా కూడా చేతులు అనేవి మంట మండుతాయి. అలా చేతులు అనేది మండకుండా ఉండాలి అంటే కొన్ని పాలని తీసుకొని ఇలా చేతికి అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన చేతులు అనేది మంటలు రావు. అలాగే మన చేతులు అనేది కూడా చాలా సాఫ్ట్గా అవుతాయి. మనం సోపు, లిక్విడ్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక చేసాము అనుకోండి, మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మన చేతులు అనేది మంట అనేది వెంటనే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇడ్లీకి కానీ దోశకి కానీ ఇలా పల్లి చట్నీ చేయడానికి అయితే పల్లీలు అయితే రోస్ట్ చేసి పెడతాము. అవి చల్లారిన తర్వాత నార్మల్గా మనము చేత్తో నమిలి కనుక చేసాము అనుకోండి, పొట్టు అనేది ఇంటి నిండా డస్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసి వీడియోలో చూపించినట్టుగా ఒక టూ మినిట్స్ పాటు ఇలా గట్టిగా రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే పొట్టంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనకు ఇంటి నిండా పడకుండా గాలికి ఒకే దగ్గర ఉంటుంది. జస్ట్ ఇది మనకి ఇలా ఒక ఏదైతే స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో వేసి జస్ట్ మనం షేక్ కనుక చేసాము అనుకోండి, పొట్టంతా కిందికి వచ్చేస్తుంది, పల్లీలు మాత్రమే పైన మిగులుతాయి. ఇలా మనం చేయడం వల్ల ఇంటి నిండా డస్ట్ అనేది ఫామ్ అవ్వదు, చూడడానికి చాలా నీట్గా వస్తాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ కూర్చున్న చోటనే ఇలానైతే చేసుకున్నాం అనుకోండి, మన టైం సేవ్ అవుతుంది, అలాగే మనం క్లీన్ చేసే బాధ తప్పుతుంది, అలాగే మనకు చూడడానికి కూడా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. మనకి పల్లీలు సపరేట్ అవుతాయి, పొట్టు అనేది సపరేట్ అవుతుంది, గాలికి ఎక్కడెక్కడో పడకుండా ఒకే దగ్గర ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇలా గ్యాస్ స్టవ్ యూస్ చేసినప్పుడు కొన్నిసార్లు అందులో ఏదైనా డస్ట్ ఫామ్ అయింది అనుకోండి, మంట అనేది చిన్నగా వస్తుంది. అలాగే మనం ఏదైనా కుక్ చేసినా సరే చాలా టైం టేకింగ్ అనేది ఉంటుంది. అలా మంట చిన్నగా వచ్చినప్పుడు బర్నల్స్లో కదా ఏదైనా డస్ట్ ఫామ్ అయితేనే అలా వస్తుంది. బర్నల్స్ మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం హాట్ వాటర్, అలాగే బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, ఈ మూడింటిని తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, మనకు అందులో ఉండే డస్ట్, మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి అందులో ఏదైనా మురికి ఉన్నా, డస్ట్ ఏదైనా ఫామ్ అయినా సరే తొందరగా బయటకు వచ్చేస్తుంది. ఇలా యూజ్ చేయని టూత్ బ్రష్తో నీట్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మట్టి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి గ్యాస్ స్టవ్ అనేది మనం ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. స్టవ్ అనేది కూడా మనకి ఎప్పటికీ కూడా రిపేర్ అనేది రాదు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో పోసి కనుక క్లీన్ చేసి ఏదైనా ఒక పొడి క్లాత్, కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో తుడిచి మనం స్టవ్కి కనుక ఫిక్స్ చేసుకున్నాము అనుకోండి, గ్యాస్ స్టవ్ అనేది చాలా మంచిగా వెలుగుతుంది. మనకి ఏదైనా డస్ట్ ఫామ్ అయినా కూడా ఇలా క్లీన్ చేయడం వల్ల తొందరగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. ఇలా మనం చేయడం వల్ల ఏంటంటే మన స్టవ్ అనేది రిపేర్ సెంటర్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా రిపేర్ అయితే చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, cleaning tips కానీ చాలా అయితే ఉన్నాయి. మీకు ఛానల్ చెక్ చేసిన తర్వాత మీకు ఏ ఒక్క టిప్ అయినా నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేయండి, subscribe చేయండి, ఛానల్ అయితే ఫాలో చేయండి. డైలీ డైలీ మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి అన్న కూడా మన ఛానల్లోనైతే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు, వాళ్ళ పని కూడా చాలా ఈజీ అయితే అవుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి, ఛానల్ని subscribe చేయండి.